Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
పచ్చని కోనసీమలో కులపిచ్చి కులచిచ్చు పెట్టిందే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి chandrababu naidu వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
చంద్రబాబు కాదు, pawan kalyan కూడా అన్నారు పిచ్చి మాటలు అవి, పిచ్చి వ్యాఖ్యలు. ఆయన దూర ఎంత అన్యాయం, అబద్ధానికి అలవాటు అయింది. ఆయన ఉదాహరణకి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో, కోనసీమ జిల్లానే ఉండేది మొదట, అంబేద్కర్ జిల్లా పేరు పెట్టాలని కొంతమంది నిరాహార దీక్షలు చేశారు. అప్పుడు చంద్రబాబు గారు ఏమన్నారు, ఒకసారి వీడియో చూడండి, మీ దగ్గర ఉంటాయి కదా, ఆ వీడియోలో ఏమన్నాడు, అంబేద్కర్ పేరు ఎందుకు పెట్టట్లేదు అన్నాడు. pawan kalyan గారు ఏమన్నాడు, వెంటనే పెట్టాలన్నాడు. పెట్టిన తర్వాత ఏమైంది, గొడవలైనవి కొన్ని గొడవలు అయితే ఏమంటున్నాడు ఇప్పుడు, ఎట్లా పెట్టారని ఇప్పుడు అడుగుతున్నాడు. ఎట్లా ఇది డబుల్ స్టాండర్డ్స్ కదా అన్నింటిలోనూ. తెలంగాణ ఇప్పుడు తెలంగాణ ఇచ్చినప్పుడు తెలంగాణకి వచ్చే నా వల్లే వచ్చిందంటాడు, అక్కడికి వెళ్ళిన సోనియా గాంధీ రాష్ట్రాన్ని నాశనం చేసింది విడదీసి అంటాడు. ఇక అట్లా డబుల్ స్టాండర్డ్స్తో మాట్లాడేవాడిని నేను చెప్తాం. ఆ తర్వాత కొంతమంది జనసేనకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ మంత్రి విశ్వరూప్ ఇండ్లు దహనం చేస్తే చివరికి ఆయన ఉదార బుద్ధితోటి వాళ్ళ మీద కేసు లేకుండా చేశాడు.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ దానికి కారణం ఎవరు, చంద్రబాబు, pawan kalyan. వాళ్ళిద్దరూ అక్కడ చేసినటువంటి నిర్వాకాల వల్ల రెచ్చిపోయి అట్లాంటి అరాచకాలు జరిగాయి.
ఇప్పుడు చంద్రబాబు అంటున్నారు కోనసీమని రత్నాల సీమగా మారుస్తాం, అదేవిధంగా కూటమి అధికారంలోకి వస్తే నా మొదటి సంతకం రేపు ప్రమాణ స్వీకారంలో నేను చేయబోయే మొదటి సంతకం ఏంటంటే మెగా డిఎస్సి మీద అని చెప్పేసి chandrababu naidu వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు సార్?
అంటే ఇవన్నీ పడికట్టు పదాలు అంటారు. కోనసీమ రత్నాల సీమ ఏం చేసేది ఏంది? కోనసీమ ఎప్పుడు పచ్చడి సీమే, మంచిగా ఉంటుంది, డెవలప్డ్ అగ్రికల్చర్ రీత్యా చాలా పవర్ పవర్ఫుల్ ఏరియా. కాబట్టి ఈయన కొత్తగా మరి పద్నాలుగేళ్ళు రత్న రత్నాల సీమ చేయలేదని ఒప్పుకున్నట్టేగా. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మరి ఎందుకు చేయలేకపోయాడు? చే చేసుంటే ఇప్పుడు ఈ మాట రాదు కదా. కాబట్టి ఇవన్నీ ఏదో ఉబుసుపోక మనం ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్పుకున్నట్టుగా ఆయన ఉపన్యాసాలు ఇచ్చి ఎట్లా కొట్లా జనాన్ని మాయ చేయాలని చూస్తున్నారు. అది అంత తేలిక కాదని అర్థమై ఇట్లాంటివన్నీ.
ఓకే. ఇప్పుడు నిన్న pawan kalyan అంటున్నారు కూటమిని ఎవడు ఆపేది, జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మాత్రం జైలుకు బెయిలుకు మధ్య ఊగిసలాటగా ఆడుతున్నారు, మేము అధికారంలోకి వస్తే ఆయన జైలుకి అన్నట్టు మాట్లాడుతున్నారు.
ముందు chandrababu naidu గారు ఎందుకు జైలుకి వెళ్ళారు, ఈయన ఎందుకు కింద పడి బుర్లాడు ఆయన కోసం, ఇవన్నీ ఆయన చెప్పమనండి. ఇంకోటి ఏంటంటే జగన్ గారి మీద కేసులు ఉన్నమాట వాస్తవం. అయితే ఆ కేసులు ఎవరు పెట్టారు? సోనియా గాంధీ, చంద్రబాబు గారు కలిసి కుమ్మక్కయ్యి ఒక నేనైతే నమ్ముతున్నాను ఎక్కువ భాగం అత్యధికమే కాదు అన్నీ అక్రమ కేసులు, తప్పుడు కేసులు. ఎందుకంటే ఆ కేసుల వల్ల, ఆ సిబిఐ అధికారి వల్ల ఆంధ్రప్రదేశ్కి, విభజిత ఆంధ్రప్రదేశ్కి చాలా నష్టం జరిగింది. ఆ కేసులు లేకుండా ఉన్నట్లయితే ఈ పాటికి చీరాల, రేపల్లి ఆ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండమైన కొత్త పరిశ్రమలతోటి విలసి విలసిల్లుతుంది.
వీళ్ళు చేసిన నిర్వాహకం వల్ల ఇప్పుడు అదంతా వేస్ట్గా పడింది. పదమూడు వేల ఎకరాల భూమి వేస్ట్గా పడింది. అలాగే అలాగే లేపాక్షి దగ్గర పరిశ్రమలు పెడతానన్నాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఇక్కడ రేపల్లి దగ్గర పరిశ్రమలు పెడతానన్నాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. సో నిజానికి జైల్లో పెట్టాల్సింది ఎవరిని? వీళ్ళు మద్దతు ఇస్తున్న కొంతమంది ఉన్నారు కదా, బ్యాంకు లోన్లు ఎగ్గొట్టి చీటింగ్ కేసులోను ఫోర్జరీ కేసులు, అటువంటి వాళ్ళందరికీ వీళ్ళు టికెట్లు ఇచ్చి జగన్ గారిని జైలు అంటారు ఏమిటి? కాబట్టి ఇవన్నీ అర్థం పర్థం లేని వ్యాఖ్యలు, అది అనుచితమైన వ్యాఖ్యలు. తద్వారా వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటున్నారు.
ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్తున్నారు.
ఎవరు చెప్పారు? మీరు పొరపాటు పడుతున్నారు. కూటమి వాళ్ళు ఎప్పుడు చెప్పలే. bjp వాళ్ళు ఇన్ఫ్యాక్ట్ నాలుగు శాతం రిజర్వేషన్ మేము తీసేస్తామని అమిత్ షా గారు అనౌన్స్ చేశారు. అది కాదని చెప్పమనండి పురంధరేశ్వరి గారిని, అట్లాగే చంద్రబాబు గారిని అమిత్ షాని ఖండించమనండి. ఇంతవరకు ఖండించలేదు కదా. ఖండిస్తే ఓకే, సరేలే ఆయన bjp వాళ్ళు అట్లున్నా ఆయన ఉంటాడని అనుకోవచ్చు. అమిత్ షా నువ్వు చేసిన తప్పు అని ఒక్క మాట అనమనండి, ఎందుకంటలేదు? మరి బి పురంధరేశ్వరి గారు అక్కడే తిరుగుతున్నారు కదా, ఆవిడ మా విధానం మా అమిత్ షా గారి విధానానికి భిన్నంగా మాట్లాడద్దా? చంద్రబాబు గారికి మద్దతు ఇస్తా ఒకవేళ చెప్పుంటే, అమిత్ షా గారికి కాకుండా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఆయనకి అర్థమైంది, బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత గ్రాఫ్ బాగా పడిపోయింది అనేది, ఇంకా బాగా పడిపోయిందని, దాంతో కంగారు పడిపోయి ఇట్లా ముస్లింలకు నేనే రక్షణ కల్పిస్తాను అయిదని అంటున్నాడు. కానీ జనానికి అర్థమైపోయింది, ఈయన బీజేపీతో కలిసి చివరికి ముస్లింలకి వ్యతిరేకంగా మారాడు అనేటువంటి అభిప్రాయం రావడంతో దాన్ని కవర్ చేసుకునే తంటారు ఇవన్నీ.
ఓకే.